ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు అఖిల భారత cpm పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారు అర్పించారు. ఈ కార్యక్రమంలో cpm పార్టీ జిల్లా కమిటీ సభ్యులు అనారోగ్యంతో మరణించడం జరిగింది. ఆయనకు రాజన్న సిరిసిల్ల జిల్లా cpm పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఘన నివాళులు జోహార్లు. కోడం రమణ, సూరం పద్మ, చవ్వాజి విమల, శ్రీరామ్ సదానందం, cpm నాయకులు మిట్టపల్లి రాజమల్లు, అన్నందాస్ గణేష్, సిరిమల సత్యం, నక్క దేవదాస్, రమేష్ చంద్ర, బేజిగం సురేష్, కుమ్మరికుంట కిషన్, అందుపట్ల పోచమల్లు, స్వర్గం శేఖర్, బింగి సంపత్, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
అభ్యున్నతికి పాటుపడినటువంటి సీతారాం ఏచూరి గారు ఈరోజు అనారోగ్యం కారణంగా మన హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఆయనకు ఈరోజు cpm పార్టీ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి సీతారాం ఏచూరి గారు మద్రాసులో 1952లో మద్రాసులోని తెలుగు భాషకు సంబంధించిన కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి. చిన్నతనం మొత్తం కూడా మన హైదరాబాద్లోనే గడిపినటువంటి వ్యక్తి. ఆయన తన ఇంటర్లోనే ఆల్ ఇండియా మొదటి ర్యాంకు సాధించినటువంటి గొప్ప మేధావి. అనేక పిహెచ్డీలు మరి ఎంఏ గోల్డ్ మెడల్గా సాధించి మన తన చిన్నతనం నుండి, విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ విద్యారంగ సమస్యల మీద అనేక పోరాటాలు నిర్వహించినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మన పొలిట్ బ్యూరో సభ్యుడిగా 3 సార్లు, అదేవిధంగా కలకత్తా పశ్చిమ బెంగాల్ నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికై పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి సీతారాం ఏచూరి గారు. మరి ఆయన ఈ రోజు మరణం అనేది మరి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ cpmకు, అదేవిధంగా భారత ప్రజలందరికీ కూడా తీరని లోటుగా మేము ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాము. మరి ఆయన ఆశయాలను కొనసాగించాల్సినటువంటి బాధ్యత మేమందరం కూడా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడిచి పేద ప్రజలకు నమ్మిన సిద్ధాంతం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఆ వారసులుగా మేమందరం కూడా ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము కృషి చేయడం జరుగుతుందని తెలియడం జరుగుతుంది.